మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్, మరి క్రిస్మస్ ఆరాధనలు, మరి క్రిస్మస్ ధ్యానాలు, రకరకాలుగా మరి ఎర్లీ మార్నింగ్స్ ప్రేయర్స్ మరి ఎప్పుడు జరిగించిన వారు కూడా మరి ఎర్లీ మార్నింగ్స్ ప్రపంచం అంతా కూడా మరి ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి. అందుని బట్టి ప్రభువుకి మహిమ. మరి మీరు మీ స్థానిక సంఘాలకి ప్రతి ఒక్కరు వెళ్ళండి, దేవుణ్ణి స్తుతించండి. సందర్భం ఏదైనా సరే దేవుని సన్నిధిని అనుభవించడం మనకు అది దీవెనకరం. మరి ఇట్టి కార్యాలన్నీ కూడా దేవుడు ఘనంగా జరిగించినట్లు ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి చూద్దాము. చూడండి, ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము మొదటి వచనము చూద్దాము. ఇజ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను ఆకాశమంటూ ప్రాకారముల గల గొప్ప పట్టణములను స్వాధీనపరుచుటకై నేడు నీవు యొర్దానును దాటబోవుచున్నావు. ఇక్కడ ఇజ్రాయేలు వినుము, నీకంటే గొప్ప బలము గల జనములను ఆకాశమంటూ ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరుచుకొనుటకై నేడు నీవు యొర్దానును దాటబోవుచున్నావు. ఇజ్రాయేలు ప్లేస్లో నీ నా పేరు పెట్టుకుందామండి. గొప్ప బలము గల జనములను అలాగే ప్రాకారములు గల గొప్ప పట్టణములను నువ్వు స్వాధీనపరచుకొనబోతున్నావు. ఎప్పుడు? యోర్దాను నదిని దాటబోచున్నావు. యోర్దాను నది అంటే మన జీవితంలో ఏదైతే కఠినమైన సమస్య, క్లిష్టమైన సమస్య, ఇది నువ్వు చేయలేవు, ఇది నీ వల్ల కాదు అంటూ నిన్ను ఇబ్బంది పెడుతుందో, అపవాది నిన్ను వెంటాడుతుందో, ఈ సమస్యకు నీకు సొల్యూషన్ లేదని, ఈ సమస్య ఇక నీ జీవితంలో తీరదని ప్రజలు అంటున్నారో, నీ మనసు గద్దిస్తుందో, అయితే దేవుడు ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నేడు యొర్దానును దాటబోచున్నావు. యోర్దాను ప్లేస్లో మరి నీ సమస్య జటిలమైన సమస్య, కఠినమైన సమస్య, సంఘంలో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, నీ వ్యక్తిగత జీవితంలో సమస్యలు, ఏది నిన్ను వెంటాడుతున్నా అది నేడు నీవు దాటబోతున్నావు. నీ జటిలమైన సమస్యను నేడు నీవు దాటబోతున్నావు. ఇటు వాగ్దానాన్ని మరి రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మా జీవితంలో ఎన్నో జటిలమైన సమస్యలు, కఠినమైన సమస్యలు, తీరని సమస్యలు, కొన్ని సంవత్సరాలుగా, గడ్డు సమస్యలుగా మారిపోయినటువంటి అయాటి సమస్యలకు మీరు విడుదలిస్తానని చేసిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రభా. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విడుదల, కొన్ని సంవత్సరాలుగా వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు జరుగును గాక, రక్షణ లేని బిడ్డలకు రక్షణ కలుగును గాక, విడిపోయిన కుటుంబాలు కట్టబడును గాక. మా జీవితాల్లో ఇవన్నీ ఒక జటిలమైన సమస్యలుగా మిగిలిపోయినాయ్యా. సంఘాలు అభివృద్ధి చెందక అయ్యా, సంఘాలలో సమస్యలు తీరక అల్లాడిపోతున్న మా జీవితాల్లో తండ్రి మీరు న్యాయము చేయబోతున్నందుకు, మీరు మమ్మల్ని దాటించబోతున్నందుకు నీకు వందనాలయ్యా. భారతదేశాన్ని మీరు దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని మీరు దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ కలిగించండి, వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise.